ఆ పెయిన్ ఉండేది. ఎక్కడో ఏదో తెలుసుకోవాలి, ఇంకేదో ఉంది లైఫ్‌లో, ఇది కాదు. నాకు ఏదైనా సక్సెస్ వచ్చినప్పుడు నువ్వు అచీవ్ చేసావని మా ఇంట్లో అంటే సరిపోదు, ఇంకా ఎదగాలి. అంటే ఎదగాలంటే దురాశతో కాదు, సరిపోవట్లేదు, నేను పడ్డ అవమానానికి ఇంకా ఎదగాలి, నేను ఇంకా పైకి వెళ్ళాలి అని ఒక కసి ఉండేది.
అవును.
ఒక కోపం అనుకోండి, ప్రపంచం మీద చాలా కోపం ఉండేది నాకు. ఆ కోపాన్ని చాలా కోపం ఉండేది, ఎవరు నన్ను అర్థం చేసుకోలేదు, మన సైడ్ నిలబడలేదు అన్న కోపం చాలా ఉండేది.
చాలా సహజం కదా యమున.
ఆ కోపం వచ్చి అది మోస్ట్లీ విపశ్యనకి దారి తీసినట్టుంది.
హ్మ్.
అసలు చాలా మిరాకల్స్ ఉన్నాయండి అసలు ఆ విపశ్యనకు వెళ్ళడం కానీ ఇది కానీ. సో అలా వెళ్ళాను అనమాట. మొత్తం డ్రెస్సెస్ అంతా సర్దుకున్నాను, షూ పెట్టేసుకుంటున్నాను వాకింగ్ చేసుకోవడానికి. <laughs> మా అమ్మాయి నువ్వేం పిక్నిక్ వెళ్తున్నావా, అక్కడ వెళ్తున్నది నువ్వు విపశ్యనకి, చాలా కష్టమైంది అంది. ఎంత కష్టమైనా నేను సాధిస్తాను రా అనేసి అన్నాను. అనేసి వెళ్ళాను అనమాట. వెళ్ళేటప్పుడు మా అమ్మాయికి కొంచెం టెన్షన్ ఉంది, అంటే అంతసేపు మమ్మీ కూర్చోగలదా, అంతసేపు చేయగలదా, 10 అవర్స్ చేయాలండి ఎవ్రీడే, ఎలా చేస్తుంది, అంత ఫిట్నెస్ ఉండాలి ఎలాగా అని అనుకుంటుంది. బట్ నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఇదండి. ఫస్ట్ డే మనం వెళ్ళినప్పుడు అంతా ఓకే, అంతా మనం
ఆ! హ్మ్.
సర్దేసుకుంటాము, అన్నీ పెట్టేసుకుని లగేజ్ అని సర్దేసుకున్నాం, అది పెట్టేసుకున్నాం, అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఫస్ట్ డే ప్లేట్ పట్టుకుని మనమే వెళ్ళాలి కదా లైన్లోకి, అదంతా ఓకే. మొత్తం ప్లేట్ వాష్ చేసుకున్నాం, మన నీట్గా ప్లేట్లో భోజనం పెట్టుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం, ఎందుకంటే మళ్ళీ మనకు ఎక్కువ అవర్స్ మనకు భోజనం ఉండదు తర్వాత.
హ్మ్.
సో ఎక్కువ పెట్టేసుకుందాం తినేద్దాం అని అందరూ ప్రతి ఒక్కరిది అదే ఫీలింగ్ ఉండేది. సెకండ్ డే మీరు ఫస్ట్ వెళ్ళండి అని ముందు మనం ప్లేస్ వదలడం స్టార్ట్ చేసాం. అంటే మన క్యారెక్టర్ అక్కడ చేంజ్ అవుతుంది.
హ్మ్.
ఆ చెప్పులు వదిలేది కూడా ఒక డిసిప్లిన్గా నీట్గా వదులుదామని, ఎవరైనా చెప్పులు కరెక్ట్గా అటు వెళ్ళిపోయి ఉంటే దాన్ని తీసి మన కాళ్ళు తీసి పెట్టేవాళ్ళం అనమాట. అంటే మన మైండ్ సెట్ ఒక్కొక్క రోజుకి మనలో ఉన్న ఈగో పోతుంది. మనం అనుకుంటామండి నేను ఈగో లేదు నాకు, నేను చాలా మంచి అని. కాదండి, మనలో ఎన్ని తప్పులు ఉన్నాయో, ఎన్ని దోషాలు ఉన్నాయో, ఎంత ఈగోయిస్ట్గా ఉంటామో, ఎంత స్వార్థంగా ఉంటామో అనేది అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది.
అబ్బా!
మనం అనుకుంటాం అన్నీ ఏం లేదు నేను మా చాలా మంచి అని, కాదు, చాలా చేంజెస్ వస్తాయి అక్కడ. ఫస్ట్ మనం ఆ చెప్పులు పెట్టే దగ్గర నుంచి వేరే వాళ్ళకి ప్రాబ్లం ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడం. ఫస్ట్ డే అంటే మాట్లాడతాం కాబట్టి ఆ ఒక్క రోజు. సెకండ్ డే నుంచి మనకు భోజనం ఎంత కావాలో అంతే చాలు, మనకు విపశ్యన ఇంపార్టెంట్ అని ఫుడ్ తగ్గించుకుంటాము. దాని తర్వాత బాడీ పెయిన్స్ అన్నీ వస్తాయి. సరే తర్వాత థర్డ్ డే వచ్చేసి ఇంకొక చేంజెస్ వస్తాయి. ఫుల్ ఎమోషనల్. ఫోర్త్ డే నేను ఏడుస్తున్నాను అంటే ఎందుకు ఏడుస్తున్నానో తెలియట్లేదు, లోపల వికారాలన్నీ బయటకు వచ్చేసాయి అన్నీ.
కోపము, ఆవేదన, నాకిలా జరిగిపోయింది.
కోపానికి సారీ చెప్పుకున్నా, కోపానికి థర్డ్ డే కోపం వచ్చింది, మా అమ్మాయి మీద ఏదో కోపం ఉంది, దానికి నేనే ఆన్సర్ చెప్పుకున్నా. అవును తను ఏదో టెన్షన్లో ఏదో బాధలో మమ్మీ ఎలా ఉంటుందో అనుకుని ఏదో నాలుగు మాటలు అరిచింది అనుకో, నేను ఎందుకు నేను అర్థం చేసుకోలేదు అంటే ఎందుకు ఇంత సర్దుకుంటున్నావు, ఏదైనా పిక్నిక్ వెళ్తున్నావా అంది. నాకు కొంచెం కోపం వచ్చింది, నాకు కావాల్సిన నేను పెట్టుకుంటే నీకేంటి అని ఆ కోపం క్రియేట్ అవుతుంది కదా, దానికన్నీ నేను అక్కడ సారీ చెప్పుకున్నా. లేదురా తప్పు, మన తప్పు అని ఫస్ట్ సారీ చెప్పడం స్టార్ట్ చేస్తామండి. సారీ చెప్పిన తర్వాత ఫోర్త్ నుంచి మన ఈగో నేను అనేది తేలిపోతుంది, నేను అనేది నథింగ్. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చేసేటప్పటికి నాకు సెవెంత్ డే యాక్చువల్లీ చాలా త్వరగా వచ్చిందంట నాకు, అక్కడ ఉన్న టీచర్స్ చెప్పారు. సెవెంత్ డే నాకు టోటల్గా భంగా అంటాము. భంగా అంటే ఒక టోటల్‌గా సెన్సేషన్ లేకుండా, మనసుకు సంబంధం లేకుండా, బాడీకి సంబంధం లేకుండా అవుతుందనమాట.
హ్మ్.
అది జరిగినప్పుడు ఒక్క తెలియని ఒక అది చెప్పలేం. అది అనుభవిస్తే గానీ తెలీదు. అలా ఒకటి వచ్చిందనమాట.
ఈ డీప్ మెడిటేషన్‌లోకెళ్ళినప్పుడు చాలా డీప్‌గా వెళ్తూ ఇంకా మనకు కొంచెం అవేర్‌నెస్ ఉన్న ప్లేస్‌లో ఒక భయం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
మనం ప్రాణం విడుస్తున్నామా అని.
హ్మ్. హ్మ్.
డీపెస్ట్ స్టేట్ అలా కలిగిందా మీకు?
భయమంటే మన చిన్నప్పటి నుంచి కొన్ని భయాలు పెట్టేసుకొని ఉంటాం గదా! అదంతా పడుకున్నప్పుడు అంటే మనం సెన్సేషన్స్ చాలా ఎక్కువైపోయేది అయిపోయింది బాడీలో. ఆ సెన్సేషన్ ఏంటంటే హార్ట్ బయటకొచ్చి వెళ్ళిపోతుందేమో, మన బాడీయే లేదు, ఓన్లీ హార్ట్ ఉందన్నంతగా ఇదిగా వచ్చేసింది నాకు. ఎంత చేసినా అవ్వట్లేదు. ఏదో మన అన్వేషిత సినిమా సీరియల్‌లో చూసినట్టు టపా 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 అని అన్ని దయ్యాలు, భూతాలు ఫేస్‌కొస్తున్నాయి. వస్తుంటే ఒక్కసారిగా ఒకలాగా భయం వచ్చేసి సేవకుంటారు. వాళ్ళ రూమ్‌కెళ్ళిపోదామా? ఎవరిని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ రూమ్‌కెళ్ళి పడుకుందామా అని అనుకుంటున్నాను కానీ, మళ్ళీ నేను నా మైండ్ నేను లేదు. మనం ఇక్కడ సాధించడానికి వచ్చాం. ఇక్కడ ఏం ఇక్కడ దయ్యాలు ఎందుకుంటాయి? భూతాలు అంతా ఏముంటాయి అనేసి, అంటే అవన్నీ మన కల్పన, మన భయాలు అని చెప్పి నాకు నేనే బ్రీతింగ్ మీద ఇది పెట్టి అంటే ఆనాపాన అంటాం.
అవును. హ్మ్.
అది చేస్తూ తర్వాత అలా రిలాక్స్ అయ్యి నార్మల్ అయ్యాను. నెక్స్ట్ డే వాళ్ళతో టీచర్‌ని అడిగితే, "నీ లోపల అన్ని భయాలు, అన్ని బాధలు ఉన్నాయి. ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి. నీ ఎమోషన్స్ కూడా అంతే. ఎవ్రీథింగ్ వెళ్ళిపోయిందనమాట. చాలా ప్యూర్ మైండ్ అయిందనమాట నాకు. 10th డేకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క చేంజెస్ అనమాట. సెవెంత్ డే అలా అయింది. అలాగా లాస్ట్‌కి వచ్చేసరికి బాడీ నుంచి గాల్లో తేలినట్టు. అది అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నేను ఇలా టచ్ చేసుకున్నాను. ఏంటి నేను భూమి మీద ఉన్నానా అని డౌట్ వచ్చింది నాకు. అంటే అంత పైకి వెళ్తుందనమాట. అంటే అవన్నీ నిజాలే. ఏది వచ్చి మాయ కాదండి అక్కడ. అన్ని నిజాలు. అంటే మనం లోపల అంత డీప్‌గా మనం అన్ని రాగ, ద్వేష, మోహాలు తీసేస్తే వచ్చే ఒక స్టేట్ అనమాట.
అనుభూతి.
అనుభూతి. అలాంటి అనుభూతి నేను పొందాను. అప్పుడు నేను అక్కడ యాక్చువల్ చెప్పాలంటే నాకు యాక్ట్ చేయలేకపోతున్నాను. యాక్ట్ చేయడం ఇష్టం అవ్వట్లేదు. <chuckles> కరెక్ట్‌గా చెప్పాలంటే.
హ్మ్.
అక్కడి నుంచి వచ్చేటప్పుడే నాకేమీ వద్దు. నాకు అంతకుముందు రీల్స్ కొంచెం చేసేదాన్ని. అంటే వాళ్ళు వీళ్ళు అడుగుతుంటే డాన్స్ చేయడం అంతా ఉండేది. యూట్యూబ్ అనేది ఉండేది. ఇంట్రెస్ట్ పోయింది నాకు. యూట్యూబ్ పక్కన పెట్టేసా. 1 ఇయర్ అయింది. అంతకుముందే పెట్టేసాను పక్కన. తర్వాత వచ్చేసి ఇది అయిన తర్వాత అయితే నాకు దాని మీద అస్సలు ఇంట్రెస్ట్ రాలేదు. రీల్స్ చేయను. అంటే ఎంతసేపు నేను ఒక ఆ మార్గంలోనే ఉండాలి. నాకు సరిపోవట్లే. అంటే వర్క్ ఉంది కాబట్టి చేయాలి. ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి వర్క్ చేస్తున్నాను కానీ, ఆ షాట్ అవ్వగానే ఇమ్మీడియేట్‌గా ఇదంతా వచ్చి యాక్టింగ్. ఇది రియల్ కాదు అని మన మనసుకి నేను అనుకుంటూ ఇమ్మీడియేట్‌గా మెడిటేషన్‌కి వెళ్ళిపోతాను. ఈవెన్ షూటింగ్‌లో కూడా లంచ్ బ్రేక్‌లో 1 అవర్ మెడిటేషన్ చేస్తాను. మార్నింగ్ 1 అవర్, నైట్ పడుకునేటప్పుడు 1 అవర్, 3 అవర్స్ కంపల్సరీ చేస్తాను.
అబ్బా!
This is my చాలా చాలా.
ఎంత ధన్యమైన జీవితం. అప్పుడు అంటే coming out of all the crisis and rediscovering yourself.
ఆ! అవును. హ్మ్.
మనం ఏమిటో మళ్ళీ తెలుసుకోవడం.
హ్మ్. అవునండి.
బట్ అఫ్‌కోర్స్ ఇప్పుడు మీరు అంటే ఈ స్థితికొచ్చి ఇవన్నీ అనుభూతి చెందిన తర్వాత బయట ఏవి ఇష్టపడట్లేదంటున్నారు.
ఇష్టం అసలు ఫంక్షన్‌కెళ్ళాలంటే కూడా రెడీ అవ్వడం అవన్నీ ఏముండదు.
బట్ ఇంకా
సింపుల్‌గా వెళ్దామనే ఉంటుంది.
హ్మ్.
సరే వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకూడదు. అంటే మనం ఏదో గెటప్‌లో వెళ్ళామనుకోండి, అందరూ మనల్ని చూసే స్టార్ట్ చేస్తారు కదా!
అవును.
ఇది డిస్టర్బెన్స్ ఎందుకని కొంచెం నార్మల్‌గా రెడీ అయ్యి అలా వెళ్ళి స్మైల్ చేస్తాను.
హ్మ్.
ఎక్కడ బాధ గాని ఎవరైనా ఇప్పుడు ఎవరు మీరు ఇప్పుడు నన్ను తిట్టారంటే కూడా నేను నవ్వుకుంటూ వెళ్ళిపోతా. మీ స్వప్న గారు తిట్టారంటే, స్వప్న గారు తింటారేంటి నేను బాధపడను, కోపం పడను.
హ్మ్.
డెఫినెట్‌గా మీ మీద జాలి వస్తుంది నాకు.
హ్మ్.
జాలి, దయ. ఓకే స్వప్న గారికి తెలియదు మాట్లాడుతున్నారు, it's okay అని మీకు మంచి జరిగిన వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
మీ ఆ వైబ్రేషన్ తెలుసుకుని ఏదో ఒక రోజు మీరే నా దగ్గరికి వచ్చి మాట్లాడతారు. ఇలా జరిగింది కూడా.
హ్మ్.
చాలామంది నన్ను
వెళ్ళిపోయిన వాళ్ళు. కలవని వాళ్ళు. హ్మ్.
కలవకూడదు, నిన్ను చూడము మేము కానీ చాలామంది నా ఇన్సిడెంట్స్ తర్వాత వెళ్ళిపోయిన వాళ్ళు నన్ను కలిసి అసలు నేను మిస్ అవుతున్నాము అని చెప్పారు. ఎందుకంటే నేను ఒక హాస్పిటాలిటీ చూసి ఇంత బాగా చూసుకుంటున్నావు, ఎంత కేరింగ్గా చూసుకుంటున్నావు, we are missing you అని చెప్పారు. ఇది కదా అచీవ్మెంట్ అంటే.
అది మీలో జరిగిన పరివర్తన అంటారా? లేకపోతే వాళ్ళలో జరిగిన మార్పంటారా?
నేను ఎవ్రీడే మెడిటేషన్ 1 అవర్ తర్వాత మనం ఒక 10 మినిట్స్ మిత్తా ఇవ్వాలి. మిత్తా మీన్స్ ఈ టోటల్ యూనివర్స్లో అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాధలకు విముక్తులు కావాలి అని మనం ఎవ్రీడే కోరుకోవాలి. అలా కోరుకున్నప్పుడు ఒక్క మనిషి కూడా ద్వేషించకూడదు మనం. సో ఒక్క మనిషి మీద కూడా ద్వేషం ఇప్పుడు నాకు లేదు, 100% చెప్పగలను. ఒక్క మనిషి మీద కూడా లేదు, ఎవ్వరు లేరు, లేదు.
మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళు గూడా. మిమ్మల్ని చాలా అన్యాయంగా ఇరికించిన వాళ్ళు.
వాళ్ళు ఎదురుగా వచ్చినా నువ్వు బాగుండనే కోరుకుంటా. That is Vipassana ఒక గ్రేట్ థింగ్. అది నాకు నాలో చేంజెస్ వచ్చింది. ఇప్పుడు అలా అన్నా చేశాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉంది కదా, ప్రూఫ్. వాళ్ళు నన్ను వెతుక్కుంటూ వచ్చారు, నాకు మీరు నువ్వు కావాలి అని వచ్చారు. మా ఫ్యామిలీలో మా దూరం బంధువులంతా వచ్చారు నన్ను చూసుకొని. నన్ను ఈరోజు చూస్తే ఇంకొకటి కూడా అబ్జర్వ్ చేశాను. ఒక ఫంక్షన్కి వెళ్ళాను, వెళ్తే నేను నార్మల్గా ఎలా ఉన్నాను, ప్రతి ఒక్కరు నన్ను చూసి స్మైల్ చేస్తున్నారు. అంటే నాలో ఉన్న ఒక వైబ్రేషన్ వాళ్ళని నన్ను చూసి ఆప్యాయంగా స్మైల్ చేయాలని అనిపిస్తుంది. ఎక్కడ ఒక నేరో మైండ్తో నేను ఎవరిని చూడట్లేదు.
హ్మ్.
ఏ మిస్టేక్ చేసినా కూడా ఒక స్మైల్, మీరు కోపడినా ఓకే తెలియకుండా చేశారు, ఓకే హ్యాపీగా ఉండు, మీ మీద జాలి కలుగుతుందే కానీ అంటే ఏం తెలుసుకోలేకపోతున్నావు, లైఫ్ అంటే ఏంటని మీకు తెలియకపోతుంది అని జాలి కలుగుతుందే కానీ ఒక ద్వేషం కోపం అయితే లేదు.
హ్మ్.